వ్యవసాయ బాయికి కరెంటు కోసమని బ్యాంకులో నామగుడు అప్పు తెచ్చినాడు అప్పు తెచ్చిన మాట నిజమే అది వడ్డీకి తెచ్చింది నిజమే అప్పు తెచ్చిన మాట నిజమే అది వడ్డీకి తెచ్చింది నిజమే ఆరు గాలం చేసి పంట పండించిన అంగట్లో రైతుకు గిట్టుబాటు రాక అప్పు కొంత గట్టి గడువునే కోరితిగా చేసి అయ్యా యాడ తెచ్చి గడుదును నేను ఎవరి కాళ్ళ పడుదును యాడ తెచ్చి గడుదును నేను ఎవరి కాళ్ళ పడుదును అసలేటి వానల్లో ముసలెట్ల కట్టుకొని మోకాటి బురదలో మడి కట్టు దున్నితే గరిసెలెవరి వినిండెరో గంగన్న కడుపులెవరి గాలెరో గరిసెలెవరి వినిండెరో